కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు విషయంలోకి వెళ్ళబోయే ముందు, మెయిన్ స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న, యథావిధిగా ప్రతి వీడియోలో అడిగినట్టుగానే మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ప్రారంభంలోనే అడుగుతున్నా. ముందు ఈ ప్రశ్నకు ఆన్సర్ చేసి ఆ తర్వాత వీడియో మొత్తం చూడండి. ఆ తర్వాత కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రశ్న అడగబోతున్నా. ఏంటయ్యా అంటే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి గెలుపుని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, మీ అభిప్రాయం ఏమిటి? ఇది క్లియర్ ప్రశ్న. దీనికి ఆప్షన్స్ రూపంలో సమాధానాలు కూడా నేనే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, కూటమికి ప్రజల్లో ఆదరణ తగ్గలేదు అని అనుకోవచ్చు. ఆప్షన్ బి, వైసీపీపై వ్యతిరేకత తగ్గలేదు అని భావించవచ్చు. ఆప్షన్ సి, అసలు వీటిని పట్టించుకోవాల్సిన పనే లేదు, పట్టించుకోక్కర్లేదు అని కూడా భావించవచ్చు. సో ఈ మూడు భావనల్లో మీ భావన ఏంటి, మీరేమనుకుంటున్నారనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే గెలిచారు, ఓడారు అవన్నీ కాస్త పక్కన పెడదాం, ప్రజలేమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి మీరేమనుకుంటున్నారో నాకు ఫస్ట్ తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చేస్తా. నా అభిప్రాయం చెప్పాలన్నా, నా విశ్లేషణ చెప్పాలన్నా వీళ్లకు ఎదురు లేదు, తిరుగు లేదని చెప్పేసి మరొక్కసారి రుజువైంది. కూటమి సూపర్ హిట్టు, వైసీపీ రోజు రోజుకి ఫట్ అవుతోంది. వీళ్ల ప్రభ అంతకంతకు పెరుగుతుంటే వాళ్ళు మాత్రం రోజు రోజుకి పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందనేది నిర్ద్వంద్వంగా, నిర్మోహమాటంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. అయితే నోటి మాటగా చెప్పడం కాకుండా దీన్ని నేను కారణాల రూపంలో చెప్పే ప్రయత్నం, పాయింట్ల రూపంలో చెప్పే ప్రయత్నం, విశ్లేషించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మొత్తం చూసి నా విశ్లేషణ కరెక్టా కాదో మీరే తెలిసి చెప్పండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఫస్ట్ దీన్ని ఎలా చూసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలన్నప్పుడు నాకు ఫస్ట్గా తట్టినటువంటి అంశం, ఫస్ట్ పాయింట్, ఫస్ట్ కారణం ఏదైతే ఉందో అద్భుతమైన కారణం. ఎందుకంటే ఈ ఎన్నికలు చదువుకున్న వాళ్ళు, పట్టభద్రుల యొక్క ఎన్నికలు అన్నమాట. ఆ టీచర్స్ ఎమ్మెల్సీ కూడా ఉంది కదా, దాన్ని ఓడిపోయారు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. టీచర్స్ది గుప్పెడు మంది, కేవలం ఆ 3 జిల్లాలు, దాంట్లో కూడా కేవలం టీచర్స్ మాత్రమే. తిప్పికొడితే 25,000 ఓట్లు కూడా కాదు. పైగా టీచర్స్ అంటే ఆ ఎన్నికలంటే వాళ్ళ సంఘాలు వాళ్ళ గొడవ అందుట్లోనే ఉంటారు తప్ప మిగిలిన పార్టీలు కానీ రాజకీయ పార్టీలు కానీ వేలు పెట్టవు. ఒకవేళ ఏమన్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా బయట నుంచి మద్దతు ఇస్తాయి తప్ప డైరెక్ట్గా అభ్యర్థులను కూడా నిలపరు. కాబట్టి మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఇటు గ్రాడ్యుయేట్స్ అనగానే కృష్ణా గుంటూరు ఆలపాటి రాజాని దింపింది కూటమి, ఇటు ఉభయ గోదావరి పేరాబత్తుల రాజశేఖరాన్ని దింపింది కూటమి తప్ప టీచర్స్ దాంట్లో వాళ్ళు డైరెక్ట్గా వేలు పెట్టలేదు. కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ గొడవ వాళ్ళ వ్యవహారం అదంతా వేరుగా ఉంటుంది కాబట్టి పక్కన పెట్టేద్దాం. నిక్కచ్చిగా నికార్సైనటువంటి ప్రజల తీర్పు, నిరుద్యోగుల తీర్పు, గ్రాడ్యుయేట్ల తీర్పు, లేదంటే ఉద్యోగస్తుల తీర్పు, చదువుకున్న బుద్ధిజీవుల తీర్పు ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే వార్ వన్ సైడ్ అని చెప్పేసి చాలా చాలా క్లియర్గా చెప్పేశారు. ఇది మనం గుర్తించాల్సిన, గమనంలోకి తీసుకోవాల్సినటువంటి పాయింట్ అనమాట. బహుశా వైసీపీ దీన్ని పట్టించుకోదు, ఎందుకంటే మా ఓటర్లు వీళ్ళు కాదు, మాకు సంబంధం లేదు, మాకు ఎలక్షన్స్తో సంబంధం లేదు, మాకు ఈ ఓటర్లతో సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడారు కాబట్టి ఇక దాంట్లో పెద్ద పోటీ కూడా లేదనమాట. అంటే బుద్ధిజీవులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, నిరుద్యోగ ఆశావాహులు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ఎవరైనా కానివ్వండి, ఒక అంచనాకు వచ్చేటటువంటి అభిప్రాయం ఏంటంటే వీళ్ళంతా కూటమితోనే ఉన్నారని చెప్పేసి మరొక్కసారి గట్టిగా బల్ల గుద్ది చెప్పినట్టుగా ఉంది ఈ యొక్క రిజల్ట్ అనమాట. దీన్ని మనం కారణం నంబర్ 1గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సహజంగా మనం చూసినట్లయితే వ్యతిరేకత ప్రభుత్వం మీద వస్తుంది అంటే వీళ్లతోనే మొదటగా స్టార్ట్ అవుతుంది, వీళ్ల నుంచే మొదటగా వస్తుంది. 9 నెలలు అయిపోయింది, అసలు ఈ ప్రభుత్వం మీద పేకలోతుల వ్యతిరేకత ఉంది, అసలు ఏమీ కావట్లేదు, రాక్షస రాజ్యం, రావణ కాష్టం అని చెప్పేసి వైసీపీ ఒక పక్క రోజు ప్రచారం చేస్తుంది కదా. మరి అలాంటి ప్రచార నేపథ్యంలో ఎంతో కొంత ఎఫెక్ట్ అవ్వాలి, కానీ ఏమాత్రం ఎఫెక్ట్ కాలేదు అంటే, వారు వన్ సైడ్గా పరిస్థితి ఉందంటే వ్యతిరేకత లేదు అనేటటువంటి అంశం అయితే స్పష్టం. ఎస్, ఇక పాయింట్ నెంబర్ 2, దీని ఒక మినీ సర్వేగా కూడా చూడొచ్చు. ఎలానో నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను అనమాట. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి మొత్తం 2 ఎమ్మెల్సీ స్థానాలు ఎన్ని నియోజకవర్గాల్లో జరిగాయో తెలుసా? 67 నియోజకవర్గాలు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మినీ సర్వే అనుకోవటానికైతే ఆస్కారం ఉంది. ప్రజల నాడేంటి, ప్రజల తీర్పు ఏంటి, పైగా మనం చెప్పుకున్నటువంటి ఈ జిల్లాల్లో కూటమి క్లీన్ స్వీప్ అన్నమాట. మొత్తానికి గంపగుత్తగా ప్రతి జిల్లాలోని 4 జిల్లాల్లోనూ ప్రతి జిల్లాలోనూ ఒక్క సీటు కూడా వైసీపీకి రాకుండా పూర్తిగా క్లీన్ స్వీప్ ఇచ్చేశారనమాట. మరి అలాంటి నేపథ్యంలో, అలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఇన్ని ఆశలు పెట్టుకొని గెలిపించారు కాబట్టి ఏదన్నా తేడా పాడా ఉందంటే ఖచ్చితంగా మొదట వ్యతిరేకత వచ్చేది కూడా ఇక్కడి నుంచి. మేము మొత్తానికి మొత్తంగా ఇచ్చాం, క్లీన్ స్వీప్ చేసాం, మొత్తం మీకు అండగా నిలబడ్డాం, మా కోరికలు ఎందుకు నెరవేర్చట్లేదు, మా ఆశలు ఎందుకు ఫలించట్లేదు అని చెప్పేసి మొదటగా వ్యతిరేకత వచ్చేది కూడా వీళ్ళ దగ్గర నుంచే. అలాంటి నేపథ్యంలోనే 67 నియోజకవర్గాల్లోనే భారీ మెజార్టీలు వచ్చాయి. ఎస్, మనం చూసుకుంటే దాదాపుగా, అంటే ఎగ్జాక్ట్ కాకపోయినా దాదాపుగా ఇటు కృష్ణా గుంటూరులో అటు ఉభయ గోదావరిలో ఇద్దరు అభ్యర్థులకి దాదాపుగా 80,000 ఓట్ల మెజారిటీ, కనీ విని ఎరుగునటువంటి మెజారిటీ. సహజంగా మనకు సార్వత్రిక ఎన్నికల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఈ స్థాయిలో మెజారిటీలు మనకు కనిపిస్తుంటాయి. మొన్నటి ఎన్నికల్లో కూడా కొంతమందికి ఈ స్థాయిలో 80,000, 70,000 ఈ రకమైన మెజారిటీలు వచ్చాయి. మనకి నారా లోకేష్ 91,000 మెజారిటీ, పల్లా శ్రీనివాసరావు దాదాపు 95,000 పైచిలకు మెజారిటీ, రికార్డు అన్నమాట. అంతటి స్థాయిలో మెజారిటీలు వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తుంటే 9 నెలల తర్వాత కూడా కూటమి పట్ల అదే విశ్వాసాన్ని కనబరుస్తూ ఒక్కొక్కరికి 80,000 పైచిలుకు మెజారిటీ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు, ఏమాత్రం కూటమి మీద ప్రజల యొక్క అభిప్రాయం మారలేదని చెప్పడానికి అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్, అద్భుతమైనటువంటి సర్వేగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సరే, నోటి మాటలు ఎందుకు, అసలు లెక్కల్లోకి వెళ్ళి చెప్పరాదా అని చెప్పేసి అనొచ్చు. అక్కడికి వస్తున్నా మూడో పాయింట్ కూడా అదే, లెక్కలు. లెక్కలు మనం చూసినట్లయితే సాధారణ ఎన్నికలకు ఈ ఎన్నికలకు మధ్య తేడాను ఒకసారి చూసినట్లయితే సాధారణ ఎన్నికల్లో 57% విజయం దక్కితే, కూటమికి 57% ఓట్లొచ్చి విజయం వస్తే, ఈ ఎన్నికల్లో 65% పైగా ఓట్లొచ్చి విజయం దక్కింది. మరి 9 నెలల పరిపాలన చూస్తే ఏమన్నా లోటుపాట్లు ఇవన్నీ ఉంటే తగ్గాలి సహజంగా. అప్పుడు 57 వచ్చింది కాబట్టి ఇప్పుడు 55కో లేదంటే 52కో 50కో పడిపోవాలి. కానీ విచిత్రంగా పెరిగిందన్నమాట. అప్పుడు 57 వస్తే ఇప్పుడు ఏకంగా 65 వచ్చింది. అభ్యర్థుల విషయంలో కూడా అంతే, ఆలపాటికి దాదాపు 67% ఓట్లు వచ్చాయి. ఇది మామూలు విషయం కాదు. అదే సార్వత్రిక ఎన్నికల్లో ఈ ఇంత శాతం ఓట్లు వస్తే అసలు మెజారిటీలు తారాస్థాయికి వెళ్ళిపోతాయి, లక్ష లక్ష పైచులకు వెళ్ళిపోతాయి. అంత ఘనమైనటువంటి శాతం అన్నమాట. పేరాబత్తుల రాజశేఖరానికి కూడా 62% వచ్చింది. ఇది తక్కువేం కాదన్నమాట. ఆలపాటి రాజాకి 82,320 ఓట్లు మెజారిటీ వచ్చిందన్నమాట. పేరాబత్తుల రాజశేఖరానికి 77,464 ఓట్ల మెజారిటీ. అంటే మనకి ఒక పవన్ కళ్యాణ్, ఒక నారా లోకేష్, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మెజారిటీలు ఎక్కువగా వచ్చినటువంటి వాళ్ళ లిస్టు కూడా ఇలాగే ఉంది మొన్న ఎన్నికల్లో. ఆ స్థాయిలో మెజారిటీలు అన్నమాట. పైగా ఇందులో ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే ఆలపాటి రాజాకి వచ్చినటువంటి ఓట్లకు సంబంధించి చూసినట్లయితే 27,000 ఓట్లు చల్లని ఓట్లు వచ్చాయి.
పేరాబత్తుల రాజశేఖరానికి ఇంకా 17,000 ఓట్లు పైచిలుకు చల్లని ఓట్లు వచ్చాయి. ఒకవేళ అవి కూడా కరెక్ట్గా ఉన్నట్టయితే, కలుపుకున్నట్టయితే అసలు వీళ్ళ మెజారిటీ 1,00,000 ఈజీగా దాటిపోయాయి. ఎస్, ముఖ్యంగా సాధారణ ఎన్నికల్లో కొందరికి వచ్చినటువంటి స్థాయిలో మెజారిటీలు ఇక్కడ ఈ ఎన్నికల్లో కూడా 9 నెలల తర్వాత వీళ్ళు సాధించారంటే మామూలు విషయం కాదు. కూటమి పట్ల, పైగా ఎన్నికలకు ముందు పెద్ద ఎదురుదెబ్బ జీవీ రెడ్డి రూపంలో చాలామంది బాయ్కాట్ అన్నారు, అసలు మేము ఓట్లు వేయమన్నారు, మేము బహిష్కరిస్తున్నామన్నారు. అందుట్లో చాలామంది మనసు మార్చుకున్నా ఇంకొంతమంది ఒక 10% వరకు మనసు మార్చుకోకుండా అదే స్టాండ్ కట్టుబడి ఉన్నారు. వాళ్ళు కొంత వ్యతిరేకంగా కూడా ఓటు వేశారంటారు. అయినా విశ్వాసం చెక్కు చెదరలేదని చెప్పడానికి అద్భుతమైనటువంటి ఉదాహరణ. ఇక లాస్ట్ ఉదాహరణ చెప్పి ముగిస్తాను వీడియో. ముఖ్యంగా ఇది ఒక రికార్డుగా కూడా చెప్పుకోవచ్చు ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ అంశం కానివ్వండి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు మొత్తం గంపగుత్తగా ఒకే పార్టీ గెలవటం అనేది ఇంతవరకు చరిత్రలో ఎక్కడా జరగలేదు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అది కూడా TDP విషయంలో జరిగింది. ఎస్, ఇది ఖచ్చితంగా చరిత్రలో రికార్డు చేయాల్సినటువంటి అంశం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే 5 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయి. అందుట్లో 3 స్థానాలకి 2023లోనే ఎన్నికలు జరిగాయి. మీకు గుర్తుండే ఉంటుంది. తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి 3 స్థానాలకి 2023లోనే ఎన్నికలు జరిగాయి. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ, ఏది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బంపర్ విక్టరీ కొట్టింది. భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, చిరంజీవిరావు వీళ్ళు ముగ్గురు, అటు తూర్పు పశ్చిమ ఇటు ఉత్తరాంధ్ర, వీళ్ళు ముగ్గురు ఆ రోజు బంపర్ విక్టరీ కొట్టారు. ఆ విజయంతోనే వైసీపీ గ్రాఫ్ పూర్తిగా పడిపోవటం, కూటమి ఏర్పడటం, కూటమి గ్రాఫ్ రోజు రోజుకి పెరగటం, తెలుగుదేశం ప్రభంజనం, ఇవన్నీ మనం చూసాం. కట్ చేస్తే ఇప్పుడు కూటమి విజయం సాధించే ఎన్నికల్లో 9 నెలల పాలన పూర్తయిపోయిన తర్వాత తాజాగా మొన్న ఫిబ్రవరి 27న మిగిలినటువంటి 2 స్థానాలకు కూడా గ్రాడ్యుయేట్ స్థానాలకి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి వీటికి కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోయింది. కట్ చేస్తే ఎక్కడ కూడా భారీ మెజారిటీలతోటి తెలుగుదేశం సభ్యులు గెలిచారు. అక్కడ 3 స్థానాలు 2023లో తూర్పు, పశ్చిమ, ఉత్తరాంధ్రలో ఆ 3 స్థానాలు గెలిచారు. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో ఈ 2 స్థానాలు, మొత్తం 5 స్థానాలని తెలుగుదేశం పార్టీయే గెలుచుకుంది. సో చరిత్రలో ఇంతవరకు ముఖ్యంగా గ్రాడ్యుయేట్ స్థానాలకు సంబంధించి ఒకే పార్టీ గెలవటం అనేది దేశ చరిత్రలో ఎక్కడా జరగలేదు. బహుశా రాష్ట్ర చరిత్రలో ఇప్పుడే జరగటం, దేశ చరిత్రలో కూడా మొదటిసారి అన్నమాట. దీన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు కూటమి మీద నమ్మకం ఎంతుందో ప్రజల్లో, ఏ రకంగా ఉందో ప్రజల్లో, ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు అనేటటువంటి అంశం అయితే చాలా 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 క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
అట్ the same time కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉన్నా, కొన్ని జరగాల్సిన పనులు జరగట్లేదనేటటువంటి భావన ఉన్నా, కొంతమంది బెండు తీయట్లేదనేటటువంటి అసంతృప్తి ఉన్నా, ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో వేగం పెంచాలి, ఉదాసీనత కనిపిస్తోందనేటటువంటి బాధ ఉన్నా సరే ప్రస్తుతానికైతే ఆ బాధని ఎక్కడా ఎన్నికల రూపంలో, ఓటు రూపంలో కనపడనివ్వట్లేదు. ఏమన్నా ఉంటే సోషల్ మీడియాలో తిట్టిపోస్తున్నారు, ఇలా కాదు ఇలా అని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా చాలా వరకు మార్చుకునే ప్రయత్నం చేస్తోంది. బట్ ఓటు అనేటటువంటి విషయానికి వస్తే, జగన్మోహన్ రెడ్డి కూటమా అనేటటువంటి భావనకు వస్తే అన్ని అంశాలను పక్కన పెట్టేసి, పక్కకు తోసేసి, లేదు లేదు జగన్మోహన్ రెడ్డి వైపు మేము ఇప్పట్లో వెళ్ళం, చస్తే వెళ్ళేటటువంటి ప్రసక్తి లేదు, కాబట్టి మేము కూటమికే అండగా ఉంటామని చెప్పేసి అయితే ఢంకా బజాయించి మరీ బ్యాలెట్ బాక్స్లో ఓటేసి మరీ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక అద్భుతమైన అంశం ఏంటంటే, ఇప్పటికీ స్టిల్ ఈవీఎంల ద్వారా విజయం సాధించారు అని చెప్పేసి వైసీపీ ఇప్పటికీ అదే ప్రచారంలో ఉంది, అదే భ్రమల్లో అయితే మునిగి తేలుతుంది. మరి తాజాగా జరిగినటువంటి ఈ రెండు ఎన్నికలు కూడా బ్యాలెట్ పత్రాలతోటి వేసినటువంటి ఓట్లు అన్నమాట. మరి దీన్నేమంటారో, ఈ విజయాన్ని ఎలా చూస్తారో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికీ ఆ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ వీళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు గెలిచారని చెప్పేసి సావు దెబ్బ, చెంప దెబ్బ, చరిత్రలో కనీ వినియోగం దెబ్బ అని చెప్పేసి ఇంకా అదే ఊహాలోకంలో అదే భ్రమంలో ఉన్నారు తప్ప అఖండమైన మెజారిటీలతో విజయం సాధించినటువంటి దీన్ని మాత్రం ఒప్పుకునే పరిస్థితి అయితే వైసీపీలో కనిపించదు. సో అలా ఒప్పుకోకపోవడం కూడా, వాళ్ళు ఆ రూట్లోనే ఉండటం కూడా వీళ్ళ నెత్తిన పాలు పోసినట్టు. సరే, మీరు ఆ భ్రమంలోనే ఉండండి, మేము ఇలా నెమ్మదిగా ప్రజల మనసులు గెలుచుకుంటూ ఎన్నికల్లో గెలుచుకుంటూ వెళ్ళిపోతాం, మీకు మరోసారి కూడా శృంగభంగం తప్పదని చెప్పేసి వీళ్ళు ధీమాతో ఉన్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ప్రస్తుతానికైతే వ్యతిరేకత లేదు, దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెడితే ముందు ముందు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ విజయ గర్వం నెత్తికెక్కి ఎక్కడన్నా పొరపాట్లు చేస్తే, శృతి తప్పితే మాత్రం అప్పుడు ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పడతారు. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ విజయాన్ని నెత్తికెక్కించుకోకుండా, పొగరు నెత్తికెక్కించుకోకుండా జాగ్రత్తగా పెడితే ఇలాంటి విజయాలే మళ్ళీ మళ్ళీ నమోదు చేస్తారు. ఇదే నమ్మకాన్ని ప్రజల్లో శాశ్వతంగా ఉంచగలుగుతారు, లేదా భంగపాటు తప్పదు. జాగ్రత్త. సో మరి నేను చెప్పినటువంటి ఈ పాయింట్లు కానీ ఈ అంశాలు కానీ మీకు ఎలా అనిపించాయి, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.